ఈనాటి వార్తల్లో ముందుగా నేను మీ కోనేరు వేణుగోపాలరావు. ఏపీలో ఐదు జిల్లాలకు రెడ్ అలర్ట్. దక్షిణ ఒడిశా, ఉత్తరాంధ్ర తీర ప్రాంతంలో అల్పపీడనం కొనసాగుతుందని విశాఖ వాతావరణ కేంద్రం వెల్లడించింది. అయితే మరో ఇరవై నాలుగు గంటల్లో ఇది వాయుగుండంగా మారే అవకాశం ఉందని ఆ శాఖ తెలియజేసింది. ఈ నెల పంతొమ్మిదిన దక్షిణ ఒడిశా, ఉత్తరాంధ్ర తీర ప్రాంతం మధ్య తీరం దాటవచ్చునని వాతావరణ కేంద్రం డైరెక్టర్ భారతి తెలిపారు. దీని ప్రభావంతో ఏపీలో భారీ వర్షాలు కురుస్తాయని ఆమె తెలియజేశారు. విశాఖ, అనకాపల్లి, బిఆర్ అంబేద్కర్ కోనసీమ, కాకినాడ, పశ్చిమ గోదావరి జిల్లాలకు రెడ్ అలర్ట్ ప్రకటించారు. అలాగే శ్రీకాకుళం, పార్వతీపురం, మన్యం, తూర్పుగోదావరి, అల్లూరి సీతారామరాజు జిల్లా, ఏలూరు, కృష్ణా, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, నంద్యాల జిల్లాలకు ఆరెంజ్ హెచ్చరికలు జారీ చేశారు. కర్నూలు, అనంతపురం, వైఎస్ఆర్ కడప జిల్లా, నెల్లూరు, తిరుపతి, చిత్తూరు జిల్లాలకు ఎల్లో అలర్ట్ ప్రకటించారు. లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఇప్పటికే జిల్లా యంత్రాంగం, వైద్య ఆరోగ్య శాఖ, జీవీఎంసీ, విద్యుత్ శాఖ అధికారులను అందరినీ అందుబాటులో ఉండాలంటూ ఆదేశాలు జారీ చేసిన జిల్లా కలెక్టర్, అలాగే మత్స్యకారులు వేటకు వెళ్లకూడదని వారు ప్రత్యేకంగా హెచ్చరికలు జారీ.